ముకుందా జ్యువెలరీస్ వారి ముకుందా సిల్క్స్ ఘన ప్రారంభం నవంబర్ ఇరవై మూడున మన దిల్సుఖ్ నగర్ లో. ప్రతి మూడు వేల షాపింగ్ పై మూడు గ్రాముల సిల్వర్ కాయిన్ ఉచితం. ఆఫర్ ఇరవై మూడు నుంచి ముప్పై వరకు మాత్రమే.
కన్నీళ్లు రెండు రకాలు. ఒకటి సంతోషంలో వచ్చే ఆనంద భాష్పాలు, మరొకటి దుర్భరమైన జీవితంలోంచి పుట్టుకొచ్చే అశ్రువులు. ఓ అమ్మ బతుకు ఆనంద భాష్పాలతో మొదలై ఇప్పుడు అశ్రువులతో తల్లడిల్లుతోంది. అందుకు కారణం కన్న కొడుకుపై ఉన్న ప్రేమే. కిడ్నీల సమస్యతో చావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడుతున్న కుమారుడికి బతుకు ప్రసాదించాలంటూ మానవతావాదులను వేడుకుంటోంది.
ఆదిలాబాద్ జిల్లా తాంసికి చెందిన పొచ్చుబాయిది దయనీయ గాథ. ఇరవై ఏళ్ల కిందట మహారాష్ట్రకు చెందిన సుభాష్తో పెళ్లైంది. తొలి సంతానంగా కుమారుడు హరీష్ పుట్టిన వేళ ఆమె ఆనందానికి అవధుల్లేకుండా పోయాయి. కాని ఆ ఆనందం కొన్నాళ్లకే పరిమితమైంది. కోవిడ్ సమయంలో హరీష్ ఓ రోజు కళ్లు తిరిగి పడిపోయాడు. హైదరాబాద్లోని వైద్యులకు చూపిస్తే కిడ్నీల సమస్య ఉందని తేలింది. తండ్రి సుభాష్ ఓ కిడ్నీ ఇచ్చేందుకు ముందుకొచ్చినప్పటికీ కరోనా లాక్డౌన్ కారణంగా హైదరాబాద్ నుంచి వెనుదిరిగారు. ఆ తరువాత భార్యా పిల్లల్ని వదిలేసిన సుభాష్ ఎక్కడికి వెళ్లిపోయాడో తెలియదు. ఇప్పటికే ఇంటికి తిరిగి రాలేదు. చేతిలో చిల్లి గవ్వలేని ఆ తల్లి మంచానికి పరిమితమైన కొడుకును చూస్తూ కుమిలిపోతోంది. పొచ్చుబాయికి కుమారుడు హరీష్తో పాటు డిగ్రీ చదువుతున్న కుమార్తె వెన్నెల ఉంది. ఆస్తిపాస్తులేవీ లేవు. నాలుగేళ్లుగా ఆదిలాబాద్ రిమ్స్లో వారానికి మూడుసార్లు హరీష్కు డయాలసిస్ చేయిస్తోంది. తాంసి నుంచి రానుపోను రవాణా ఖర్చులకు సైతం ఇతరుల్ని ప్రాధేయపడాల్సొస్తోంది. ఇక తప్పదని పిల్లలిద్దరితో ఆదిలాబాద్ వచ్చింది. భుక్తాపూర్లో ఓ ఇంట్లో అద్దెకుంటోంది. చాయ్ హోటల్లో పనిచేస్తే వచ్చే కొద్దిపాటి సొమ్ముతోనే కుటుంబాన్ని పోషిస్తోంది. మంచానికే పరిమితమైన హరీష్ ఆరోగ్యం రోజురోజుకు క్షీణిస్తోంది. తల్లి ఏడ్చినప్పుడు కంటనీరు కార్చడం తప్పితే ఏమీ చెయ్యలేని స్థితిలో ఉన్నాడు. నడిస్తే ఆయాసమొస్తోంది. కిడ్నీ ఇచ్చేందుకు పొచ్చుబాయి సిద్ధంగానే ఉంది. కాని ఆమెకు ఆరోగ్యం సహకరించడం లేదు. కుమారుణ్ణి బతికించండని తల్లి కన్నీళ్లతో వేడుకుంటే తనకు బతకాలని ఉందనే హరీష్ మౌనరోదన ఆ కుటుంబ దైన్యాన్ని సూచిస్తోంది.
నేను టెన్త్ వరకు చదువుకున్నాను. అప్పుడు డయాలసిస్ వాంతులు స్టార్ట్ అయ్యి డయాలసిస్ స్టార్ట్ అయిపోయింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆరు సంవత్సరాలు అవుతుంది డయాలసిస్. నేను కాలేజ్కు వెళ్ళాలనుకున్నాను, కానీ డయాలసిస్ వల్ల కాలేజీకి కూడా వెళ్ళలేకపోతున్నాను. హాస్పిటల్లోనే దినమంతా గడిచిపోతుంది. ఇక కాలేజ్ విషయం అయితే లేనే లేదు. నాకు కూడా కాలేజీకి వెళ్ళాలని ఉన్నది. దయచేసి నాకు ప్రాణం పోయండి.
నాకు నా కొడుకు కావాలి సార్, నా కొడుకు కావాలి నాకు.
ఎదిగే కొడుకు నాకు మమ్మీ నేను ఏమన్నా జీతం చేసి పెడుతుంటే నిన్ను హోటళ్ళలో పని చేయనీయకపోతుంటే అంటాడు. ఇప్పుడు నేను ఎట్లా చేసిన నా కొడుకు ఎట్లయితాడు అనుకున్న భయం ఉన్నది. దయ చేసిన కొడుకుని మాత్రం కాపాడండి సార్. మీకు దయ చేసిన చేతులు జోడించి మొక్కుతున్నా సార్. మొత్తం నాకు కిడ్నీ తీసుకొని ఏమి తీసుకొని నేను చచ్చిపోయినా పర్వాలేదు సార్. నాకు నా కొడుకు మాత్రం కావాలి. నాకు పైసలు లేవు, డబ్బు లేవు, చేను లేదు, చెట్టు లేదు, ఏమి లేదు. ఉత్త ఇల్లు తాంసిలా అది చెట్టు కింద ఉన్నట్టున్నాం. మరి ఏమీ లేదు మాకు. తల్లి లేదు, తండ్రి లేరు, అన్నదమ్ములు లేరు. ఇప్పుడు దేవుడి దయ మీగా మీలే దేవుళ్ళు.
పొచ్చుబాయి పడే కష్టం ఇరుగు పొరుగు వారిని బాధకు గురిచేస్తోంది. వయసుకొచ్చిన పిల్లలతో ఆనందంగా గడపాల్సిన సమయంలో ఆకలితో అలమటిస్తున్నారని ఆవేదనకు గురిచేస్తోంది.
బాబుకు స్టీమ్ థెరపీ త్రీ టైమ్స్ చేయమన్నారు. అది బాంబే దగ్గర అండి. కాకుంటే వన్ టైం చేసాం. అది కూడా చందాల రూపంలో డబ్బు సంపాదించి లక్షన్నర ఖర్చు పెట్టి స్టీమ్ థెరపీ ఒక్కసారి చేసాం. ఇంకా రెండుసార్లు చేసేది ఉంది, కానీ డబ్బు లేక మధ్యన ఆగిపోయింది. ఈ బాబు పరిస్థితి ఇలా ఉంది. ఆ బాబుని బ్రతికించుకోవాలన్న తపన తప్ప ఇంకా మరేమీ లేదు. ఆమె చిన్న క్యాంటీన్ నడుపుతూ నూట యాభై రూపాయలు రోజుకు సంపాదిస్తుంది. వారానికి మూడు సార్లు డయాలసిస్ వెళ్తుంది. దానివల్ల ఆమెకు చేతిలో మిగిలింది ఏం లేదు. సీతకరాని కష్టాలతోటి ఆమె బ్రతికే ఒక దుర్భరంగా మారింది.
తల్లి అంటే పేగుబంధం. తనువును చీల్చుకొని బిడ్డలకు ప్రాణం పోస్తుంది. ఎదుగుతున్న పిల్లలను చూసి సంబరపడుతుంది. కానీ ఈ తల్లికి ఆ సంతోషం కనిపించడం లేదు. కళ్ళ ముందే కన్న కొడుకు కాటికి వెళ్తున్నారని బాధతో కుంగిపోతుంది. మానవతావాదులు ఆదుకోవాలని కన్నీళ్లతో వేడుకుంటుంది. కెమెరామెన్ కిరణ్తో మణికేశ్వర్, ETV news, Adilabad.